ఉక్రెయిన్ విభజన తప్పదా? అవుననే అంటోంది అగ్రరాజ్యం అమెరికా. శాంతి నెలకొల్పేందుకు అమెరికా కొత్త ప్రతిపాదనలు చేస్తోంది. యుక్రెయిన్ను మండలాలుగా విడగొట్టాలని యోచిస్తోంది. బెర్లిన్ తరహాలోనే యుక్రెయిన్ విభజనకు ఆలోచనలు జరుపుతున్నారు అమెరికా పెద్దలు. రెండో ప్రపంచ యుద్ధం అనంతరం బెర్లిన్ విభజన జరిగింది. అలాగే యుక్రెయిన్ను నియంత్రణ మండలాలుగా విభజించాలంటూ యుక్రెయిన్కు అమెరికా ప్రత్యేక రాయబారిగా ఉన్న విశ్రాంత జనరల్ కీత్ కెలాగ్ ప్రతిపాదించారు. యుద్ధం ముగియాలంటే రెండో ప్రపంచ యుద్ధం అనంతరం బెర్లిన్ను విభజించినట్టుగానే యుక్రెయిన్ను కూడా నియంత్రణ మండలాలుగా విభజించాలన్నారు. బ్రిటిష్, ఫ్రెంచ్ పశ్చిమ యుక్రెయిన్లో భరోసా దళంగా పనిచేస్తాయని, రష్యన్ సైన్యం వారు ఆక్రమించిన తూర్పు ప్రాంతాలపై నియంత్రణను కొనసాగిస్తాయని సూచించారు కీత్ కెలాగ్. ఈ రెండు దళాల మధ్య నిస్సైనిక మండలం పద్దెనిమిది మైళ్ల వెడల్పున ఉంటుందని, ఇందులో ఇరు దేశాల దళాలు ప్రవేశించడానికి అనుమతి ఉండదు కాబట్టి ఘర్షణలు చెలరేగే అవకాశం లేదన్నారు. అటు రష్యాకు ఇటు భరోసా దళాలకు మధ్య నిప్రో నది విభజన రేఖగా ఉంటుంది. అయితే ఈ ప్రతిపాదనను యుక్రెయిన్, రష్యాలు అంగీకరించే అవకాశాలు కనిపించడం లేదు. యుక్రెయిన్లో నాటో దళాల ఉనికిని మాస్కో అంగీకరించే పరిస్థితి లేదు. యుక్రెయిన్ కూడా తమ భూభాగాన్ని రష్యాకు అప్పగించేందుకు సిద్ధంగా లేదు. దీంతో కెలాగ్ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగుతోంది.